వరద బాధితులకు సహాయం అందించేందుకు వారధి ట్రస్ట్ ముందుకు రావడం అభినందనీయమని చింతలపూడి ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ కొనియాడారు. విజయవాడ నలభై నాలుగో డివిజన్లో సుమారు నూట యాభై కుటుంబాలకు తొమ్మిది రకాల నిత్యావసర సరుకులతో కూడిన కిట్లను ఎమ్మెల్యే రోషన్ కుమార్ చేతుల మీదుగా వారధి సేవ ట్రస్ట్ అందజేసింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వరద బాధితులు అధైర్యపడాల్సిన అవసరం లేదని, ప్రభుత్వం వారికి అండగా ఉంటుందని తెలిపారు. అనంతరం ట్రస్ట్ వ్యవస్థాపకులు మున్సిపల్ కౌన్సిలర్ వలవల తాతాజీ మాట్లాడుతూ ఎమ్మెల్యే రోషన్ కుమార్ పిలుపు మేరకు వరద బాధితులకు సహాయం చేసేందుకు దాతల సహకారంతో తాము ఈ కార్యక్రమం తలపెట్టినట్లు తెలిపారు. వరద సహాయక చర్యల్లో ఎమ్మెల్యే రోషన్ కుమార్ పోషిస్తున్న పాత్ర అభినందనీయమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మేకా సత్యనారాయణ, మద్దిపాటి శ్రీను, షేక్ మస్తాన్ హసీనా, పెదవేగి రాంబాబు, కళ్యాణి, పోతుల రమాదేవి, పడవల ప్రసాద్, ఎన్ నరసింహారావు, సాయి దివార్, కృష్ణ వంశీ, ధనుకొండ సుబ్బు, కోనపాము శివ, శ్రీను తదితరులు పాల్గొన్నారు.
ఇబ్బంది తప్పకుండా మనం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం గట్టిగా చేస్తూ మరి విజయవాడ ప్రజలందరూ కూడా మరి సేఫ్గా ఉండండి, ఇబ్బంది లేదు. మరి ఇంకా మీకు మెరుగైన సహాయం ప్రభుత్వం నుంచి అది కూడా వస్తుంది. మీరు మరి ఎవరైతే ఈ యొక్క వాలంటరీ సర్వీసెస్ లో సపోర్ట్ చేస్తున్నారో ప్రజలకి, అలాగే ఎన్జిఓస్కి అందరూ కూడా నాకు ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి జంగారెడ్డి నుంచి వచ్చిన వాలంటీర్ ట్రస్ట్ వలవల తాతాజీ, మరి జన సైనికులు, వీర మహిళలు వచ్చిన వారందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
ఈ రోజున జంగాడి నుంచి మన ఎమ్మెల్యే గారి పిలుపు మేరకు వారధి ట్రస్ట్ ఆధ్వర్యంలో దాతల సహకారంతో సుమారు నూట యాభై బ్యాగులు తీసుకొచ్చి ఇలా నలభై నాలుగు బూతులు అందజేయడం జరిగింది. మేము ఏంటంటే వారధి తరపున ఏంటంటే ఒక కుటుంబానికి చేయటం అని చెప్పేసి అని ఎమ్మెల్యే గారి పిలుపు మేరకు మేము ఇక్కడ రావడం జరిగింది. నిజంగా ఏంటంటే ఇలాంటి ఎమ్మెల్యే గారు మన చింతలపూడి కాన్స్టిట్యూన్సీకి రావడం మన అదృష్టం చెప్పాలి. ఎందుకంటే విజయవాడ అంటే మంద కాకపోయినా పెద్దలు పిలిపించినా సరే సుమారు ఐదు రోజుల నుంచి కంటికి రెప్పలా ఈ వార్డుని కాపాడుతున్న నిజంగా మన డేరింగ్ అండ్ డాషింగ్ ఎమ్మెల్యే గారికి మరొకసారి మన జన సైనికుల తరపున వారధి ట్రస్ట్ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే హెల్త్ సహకరించకపోయినా ఎంత ఫేవర్తో ఉన్నా సరే కంపల్సరీగా ఇక్కడ ఏ లోటు జరగకూడదని ప్రతి గుమ్మానికి కూడా రోజుకి అన్నిసార్లు విజిట్ చేసుకుంటా నైట్ టెన్ వరకు ఈ వార్డుని ఈ ఉన్న డివిజన్ని కాపాడుతున్నారు. మరొకసారి మా అందరి తరఫున కూడా ఎమ్మెల్యే గారికి, నేను నమ్ముకున్న ఆంజనేయ స్వామి తరఫున కూడా ఆయనకంతా కూడా ఆరోగ్య విషయంలో అన్ని విషయాల్లో కూడా అండగా ఉండాలని, త్వరలో ఈ విపత్తు తగ్గాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.